భారత రాజకీయాల్లోనే అత్యంత పెద్ద కుటుంబ గొడవల్లో ఒకటి హఠాత్తుగా చాలా సైలెంట్గా ముగిసిపోయింది. అసలు తెరవెనకేం జరిగింది? రండి, ఈ వ్యవహారం లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. అసలు 10 ఏళ్లుగా నడిచిన ఈ కుటుంబ యుద్ధం ఉన్నట్టుండి ఎందుకు ఆగిపోయింది? ఇంతకీ ఎందుకిలా జరిగింది? ఈ హఠాత్ శాంతి వెనుక ఉన్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఉంది అసలు పాయింట్. ఈ నిశ్శబ్దం ఊరికే వచ్చింది కాదు, అదే ఒక పెద్ద సాక్ష్యం. ఆ మౌనం మనకు ఏం చెబుతోందో ఇప్పుడు విందాం. సరే, ఇప్పుడు కథలోకెళ్దాం. ఫస్ట్ ఈ అన్నాచెల్లెల మధ్య గొడవ ఎంత తీవ్రంగా ఉండేదో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అప్పుడే ఇప్పుడొచ్చిన ఈ సైలెన్స్ ఎంత పెద్ద విషయమో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
చూడండి, గత దశాబ్ద కాలంగా వైఎస్ ఫ్యామిలీలో అన్నాచెల్లెళ్ల మధ్య రాజకీయ పోరు మామూల్లా లేదు. ఆస్తులు, పవర్, చివరికి వివేకా హత్యకేసు ఆరోపణల దాకా యుద్ధం వెళ్ళింది.
ఇప్పుడు సామాన్యమైనేంటంటే, గత 2 నెలలుగా ఇంత సుదీర్ఘంగా, ఇంత తీవ్రంగా సాగిన ఈ పబ్లిక్ వార్ కంప్లీట్గా సైలెంట్ అయిపోయింది.
ఇది కేవలం గాలివార్త కాదు. వాళ్ళిద్దరి మధ్య ఒక పక్కా ఒప్పందం కుదిరింది అనడానికి మన దగ్గర కొన్ని సాలిడ్ ఆధారాలున్నాయి. అందులో మొదటిది ఏంటో చూద్దాం.
ఇదిగోండి, ఇదే మొదటి అతిపెద్ద ఆధారం. షర్మిల మిగతా అందర్నీ విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, బీజేపీని ఇలా అందర్నీ టార్గెట్ చేస్తున్నారు. కానీ జగన్ విషయంలో మాత్రం కంప్లీట్ సైలెన్స్. ఒక్క మాట కూడా అనడం లేదు.
ఈ నిశ్శబ్దం మొదలవడానికి కాస్త ముందు నుంచే ఒక పెద్ద రూమర్ స్టార్ట్ అయింది. ఇది సోషల్ మీడియాలో వచ్చిన గాసిప్ కాదు, సీరియస్ పొలిటికల్ సర్కిల్స్లో మొదలైన చర్చ.
ఈ రూమరే మన పజిల్లో రెండో ముక్కనమాట. ఇన్నాళ్లు పబ్లిక్గా దూరంగా ఉన్న అన్నా చెల్లెళ్ళు లోటస్ పాండ్లో డైరెక్ట్గా మాట్లాడుకున్నారనేది ఈ వార్త సారాంశం.
అంటే ఇంత పెద్ద గొడవ తర్వాత వాళ్ళిద్దర్నీ కలపాలంటే ఒక పవర్ఫుల్, నమ్మకమైన మీడియేటర్ ఉండాలి కదా. ఆ క్రమంలోనే ఒక కీలకమైన పేరు బయటకొచ్చింది. కేవీపీ రామచంద్రరావు. ఆయన ప్రమేయమే మన మూడో క్లూ. దీంతో ఒక పద్ధతి ప్రకారం చర్చలు జరిగాయనే నమ్మకం బలపడింది. నిజానికి కొడుకు కూతుర్ని కలపాలని తల్లి విజయమ్మ ఎప్పట్నుంచో ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నం కేవీపీ ద్వారా ఫలించినట్టే కనిపిస్తోంది.
ఇక ఆ తరువాత వచ్చింది అసలు బాంబు. ఇప్పటిదాకా ఉన్న ఊహాగానాల్ని దాదాపు నిజం అని కన్ఫర్మ్ చేసిన నాలుగవ ఆధారం ఇది. చూశారా, ఇది మామూలు విషయం కాదు కదా. ఫ్యామిలీకి ఇంత క్లోజ్గా ఉండే వ్యక్తి, పులివెందుల లీడర్ ఇంత ఓపెన్గా చెప్పారంటే ఇక ఇది కేవలం రూమర్ కాదు, వాస్తవమే.
సరే, ఇది కేవలం ఒక మీటింగ్తో ఆగిపోలేదు. ఇంతకీ ఈ సంధి అసలు అర్థమేంటి, టర్మ్స్ ఏంటి చూద్దాం.
ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇది పొలిటికల్ మర్జర్ కాదు. దీన్ని ఫ్యామిలీ సీజ్ ఫైర్ అని పిలుస్తున్నారు. అంటే కుటుంబ కాల్పుల విరమణ అన్నమాట. ఈ ఒప్పందంలోని రూల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. చూడండి, పబ్లిక్గా ఒకరినొకరు విమర్శించుకోవడం ఆపేశారు. ఫ్యామిలీ పరువు కాపాడాలని ఒప్పుకున్నారు. కానీ రాజకీయంగా ఇంకా కలవలేదు. ఆస్తుల మీద చర్చలు మాత్రం జరుగుతున్నాయి. దీంతో మన ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలింది. 10 ఏళ్లుగా కొట్టుకున్నవాళ్లు ఇప్పుడే ఎందుకు కలిశారు? సమాధానం పొలిటికల్ రియాలిటీలో ఉంది.
రీసెంట్గా జరిగిన ఏపీ ఎన్నికల్లో జగన్ పార్టీ వైఎస్సార్సీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైపోయింది. ఇప్పుడు వాళ్ల భవిష్యత్తేంటో వాళ్లకే తెలీదు.
ఇక అదే టైంలో షర్మిల పొలిటికల్ జర్నీకి కూడా పెద్ద బ్రేక్ పడింది. కడప ఎంపీగా ఆమె ఓడిపోయారు.
అంటే ఇద్దరూ రాజకీయంగా చాలా వీక్ పొజిషన్లో ఉన్నారు. ఇలాంటి టైంలో ఒకరితో ఒకరు పోట్లాడుకుంటే ఇద్దరికీ నష్టమే తప్ప లాభం లేదు. ఈ అవసరమే వాళ్లను ఒక దగ్గరగా చేర్చింది.
సో ఈ ఆధారాలన్నీ కలిపి చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మొదట నిశ్శబ్దం, తర్వాత కన్ఫర్మేషన్, ఆ తర్వాత పొలిటికల్ అవసరం. ఈ 3 స్టెప్స్లోనే ఈ శాంతి ఒప్పందం కుదిరింది.
అవును, రక్తమొక్కటే, రాజకీయదారులు వేరు, కాని వాళ్ల మధ్య యుద్ధం మాత్రమాగింది. ఇదే వైఎస్ కుటుంబం యొక్క ప్రస్తుత పరిస్థితి.
చివరగా ఒక ప్రశ్న. ఇది కేవలం వాళ్ల బలహీనత వల్ల వచ్చిన టెంపరరీ గ్యాపా, లేక నిజంగానే మళ్లీ రాజకీయంగా ఒకటవ్వడానికి వేసిన మొదటి అడుగా? వాళ్ల పొలిటికల్ ఫ్యూచర్ మారినప్పుడు ఏం జరుగుతుందో కాలమే సమాధానం చెప్పాలి.